Nalgonda లో prajapalana కార్యక్రమం రసాభాసగా మారింది. ఇరవై వార్డు కాంగ్రెస్ నేతల మధ్య తోపులాట చోటు చేసుకుంది. తాజాగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరారు కౌన్సిలర్ గోగు శ్రీనివాస్. దీంతో పాత కొత్త వర్గాల మధ్య వివాదం ముదిరింది. పార్టీలోకి కొత్తగా వచ్చిన వారి పెత్తనం ఏంటని గోగు శ్రీనివాస్ తో పాత కాంగ్రెస్ నేతలు వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ నేతల గొడవతో దరఖాస్తు ఇవ్వకుండానే ప్రజలు వెనుదిరిగారు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈడ నేను కొంచెం సార్ ఓకే సార్, ఇంకోటి ఏంటంటే ఈడ ఇది గవర్నమెంట్ బిల్డింగ్, ఒక వ్యక్తి కానీ తాళం చేతులు ఉంటున్నాయి, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఆ ఒక వ్యక్తి ఏం చేస్తుంటే ఆయన చేసుకుంటారు.
పిల్లలు మేము ఎంత
ఆడ ఇది గొల్లగూడెం ప్రజలకి పెద్దవాళ్ళ ప్రజలకు సంబంధించిన.
Nalgonda లో prajapalana కార్యక్రమం రసాభాసగా మారింది. ఇరవై వార్డు కాంగ్రెస్ నేతల మధ్య తోపులాట చోటు చేసుకుంది. తాజాగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరారు కౌన్సిలర్ గోగు శ్రీనివాస్. దీంతో పాత కొత్త వర్గాల మధ్య వివాదం ముదిరింది. పార్టీలోకి కొత్తగా వచ్చిన వారి పెత్తనం ఏంటని గోగు శ్రీనివాస్ తో పాత కాంగ్రెస్ నేతలు వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ నేతల గొడవతో దరఖాస్తు ఇవ్వకుండానే ప్రజలు వెనుదిరిగారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
Nalgonda టౌన్ లోని ఇరవై వార్డు గొల్లగూడలో prajapalana కార్యక్రమం రసాభాసగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టినటువంటి ఈ prajapalana కార్యక్రమానికి సంబంధించి ఆరు గ్యారంటీల స్కీమ్ ను అమలు చేసేందుకు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ క్రమంలోనే ఎవరైతే లబ్ధి లబ్ధిదారులు ఉంటారో లబ్ధిదారులకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలని కూడా ఈ ముఖ్య ఉద్దేశం. ఆ నేపథ్యంలోనే దరఖాస్తులు అంటే ప్రజలు దరఖాస్తులు ఇచ్చేటువంటి క్రమంలో కాంగ్రెస్ నేతలు బాహాబాహి దిగారు. కొత్త పాత నాయకత్వాల మధ్య ఘర్షణ కూడా ఆ చోటు చేసుకుంది. ఇటీవల nalgonda టౌన్ లోని ఇరవై ఆరు ఇరవై వార్డు కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో అప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు మీ పెత్తనం, కొత్తగా వచ్చిన వారి పెత్తనం ఏంటి ఏంటని కూడా వాగ్వాదం దిగడంతో కూడా గొడవ పెద్దగా అయింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో దరఖాస్తు ఇవ్వకుండానే వెనుదిరిగారు. Archana.
okay right, thank you very much Kiran.